తారీఖు నుండి నిర్వహించనున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలు గణేష్ విగ్రహాల ఏర్పాటుకు సంబంధించి సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయం నందు ఎస్పీ ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా శాంతి సంఘం సమావేశం జరిగింది ఈ సమావేశం నందు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ తేజస్నంద్ లాల్ పవార్ మాట్లాడారు భద్రతాపరంగా తీసుకోవాల్సిన ఏర్పాట్లు పలు అంశాలపై జిల్లా ఎస్పీ జిల్లా కలెక్టర్ సూచనలు సలహాలను అందించారు నవరాత్రులు శోభాయాత్ర సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మత పెద్దలు ఉత్సవ కమిటీ సభ్యులు సూచనలు చేశారు ఇక్కడ వచ్చేసిన అడిషనల్ ఎస్పీ గారికి ఆర్డియో గారికి డిఎస్పీ గారికి ప్రత్యేకంగా పీస్ కమిటీ మీటింగ్ సభ్యురాలకి అధ్యక్షులకి అదేవిధంగా ఉత్సవ్ కమిటీ మీటింగ్ ఉత్సవ్ కమిటీ సంబంధించిన ఉన్న సభ్యులకి ఇక్కడ వచ్చేసిన వివిధ మతాలు కావచ్చు కులాలు కావచ్చు అదేవిధంగా వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు కావచ్చు ప్రత్యేకంగా మనం నిర్వహిస్తున్నామని మీరు ఒకసారి మొదటి పెట్టాలి ఆలోచన చేయాలి ఇది స్వాతంత్ర పోరాటం టైంలో మొదలైన విషయం ఆ టైంలో ఆ సమయంలో ఉన్న సమస్యలు పురస్కరించి మనం భక్తి భావంతో పాటు మనుషులు మంచిగా ఉండడానికి ఏ విధంగా ముందు అయితే అది మీకు తెలిసిన విషయం ఈ సమయంలో కూడా ఉన్న అవసరాలు బాటి మీకు నచ్చిన విషయంలో సామాజిక విషయాలు కానీ మిగతా ఎడ్యుకేషన్ పరంగా కానీ పిల్లలకి మంచి భవిష్యత్తు సంబంధించిన కానీ లేదంటే ఏ విషయమైనా మీకు నచ్చిన విషయంలో ఆ సందర్భంలో మీ కాంట్రిబ్యూషన్ సమాజంలో ఈ ఫెస్టివల్ తో పాటు కాంట్రిబ్యూషన్ ఏ విధంగా చేసుకోగలుగుతారు దాని గురించి మీ ఇద్దరికి హెల్ప్ చేయగలుగుతారంటే మందికి హెల్ప్ చేస్తారంటే సంతోషం కానీ ఇది చేస్తే చాలా సంతోషం ఉంటుంది అని ఇది నా తరఫున ఒక కోరిక ఎంతమంది పార్టిసిపేట్ చేసి దాంట్లో చేయగలుగుతారంటే మీరు ఆలోచించండి ఇది ఒక విషయం రెండో విషయం ఎస్పీ గారు కూడా ప్రతిపాదించిండ్రు అంటే ఇది మట్టి గణేశాల విషయం ఎందుకంటే చాలా సరి కొంతమంది ఇది విగ్రహంలో ఉన్న ఏదైతే స్ట్రక్చర్ సపోర్ట్ కోసం ఇచ్చిన ఆయన ఉంటుందో అది తీసుకోవడానికి కూడా వాటర్ లో వెళ్తారు ప్రమాదానికి గురి అవుతారు అని కూడా చెప్పడం జరిగింది మట్టి గణేశాలు ఉంటే ఆ విషయం కూడా కొంత తగ్గుతుంది లేదంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ కూడా ఇప్పుడు వాటర్ క్వాలిటీ ఆఫ్ వాటర్ గురించి మనం చాలా విషయాలు చూసి ఉన్నాం వాటి గురించి కూడా మట్టి గణేషాలు ప్రమోట్ చేసే విధంగా కూడా మీరు చర్యలు తీసుకొని కోరుతా ఉన్నాం ఈ సమయంలో ప్లాస్టిక్ వాడేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది మనం గణేష్ మనం ఇన్స్టాల్ చేసినప్పుడు అది ప్రత్యేకంగా గమనించాలని మీకు కోరుతాను రెండో ప్రమాదం జరుగుతుంది అది ఎలక్ట్రిసిటీ పరంగా నిర్లక్ష్యం ఉంటే అక్కడ జరుగుతుంది ఆ విషయాలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి ప్రత్యేకంగా కోరేది ఏంటంటే ఫస్ట్ టూ డేస్ లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున లైన్ మ్యాన్స్ ద్వారా ప్రతి గణేష్ పండగ పండల్ విజిట్ చేయించి అక్కడ వారు ఏర్పాటు సరిగా చేస్తున్నారు లేరా అని అక్కడ ఒక విషయం చూసుకొని మీకు కోరుతా అదే విధంగా లోకల్ డిపార్ట్మెంట్ అంటే లోకల్ బాడీస్ మున్సిపాలిటీస్ కావచ్చు గ్రామ పంచాయతీ కావచ్చు వారు అక్కడ రోజు వారీగా ఏదైతే అన్నదానం చేయడం కానీ పూజలు చేయడం కానీ అక్కడ ఏదైతే అవసరాలు ఉన్నాయది మనకి డ్రింకింగ్ వాటర్ సంబంధించి కావచ్చు లేదంటే శానిటేషన్ సంబంధించి కావచ్చు లేదంటే అదర్ హెల్ప్ ఏదైనా అవసరం ఉంటే ప్రతి ఏరియాకి ఒక నిర్ధారిత పర్సన్ మీరు చేసుకోవాలి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పర్సన్ డిపార్ట్మెంట్ వారిగా పెట్టుకోవాలి ఇట్ క్యాన్ బి పంచాయత్ సెక్రటరీ ఇట్ క్యాన్ బి వార్డ్ ఆఫీసర్ ఇట్ బి ఎనీ పర్ ది క్యాన్సన్టీ కానీ ఒక మనిషి బాధ్యతగా మనకి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఉండాలి ఎందుకంటే ఏది విషయం ఉన్నా సర్టిఫికేషన్ మాదిరిగా పాయింట్ నెంబర్ వన్ ఇన్స్టాలేషన్ చేసినప్పుడు రోడ్ బ్లాక్ కావద్దు మనం ఇప్పుడే ఒక నేచురల్ కెలామిటీ మన దగ్గర జరిగినట్టు చూసినాం అట్లాంటి సందర్భం రావద్దు ఎవరు ఆ బాధ పడదు అని ప్రతి ఒక్కరు కోరిన కూడా కొన్నిసారి హెవీ రేంజ్ కానీ మిగతా ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది ఆ ఆస్కారం సంఘటన ఒకవేళ జరిగితే రిలీఫ్ మేజర్స్ కానీ ఎమర్జెన్సీ రెస్పాన్స్ ఏదైతే ఉంటో అది రీచ్ కావడానికి మనకి అన్ని ఫెసిలిటీస్ రీచ్ కావడానికి ఒక ఏర్పాట్లు ఉండడానికి మీరు చూసుకోవాలని కోరుతాము దాంట్లో ప్రత్యేకంగా రోడ్ సౌకర్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు పెట్టినప్పుడు కనీసం ఒక అంబులెన్స్ మాదిరిగా లేదంటే ఒక చిన్న పెద్ద లేనప్పుడు కూర్చొని మాట్లాడుకోండి కానీ ఆందోళనకి గురి కావద్దు అని మీకు ప్రత్యేకంగా కోరుతా వన్ స్పెసిఫిక్ రిక్వెస్ట్ టు ది ఆర్గనైజింగ్ డిపార్ట్మెంట్స్ మై రిక్వెస్ట్ మున్సిపల్ డిపార్ట్మెంట్స్ ప్రతి పండలకి మనం ఇచ్చినట్టు ఉంటే ఆ పండల్ సంబంధించిన ఆ విగ్రహం సంబంధించిన ఏర్పాటు చేసే వాళ్ళు ఉంటున్నారో వారు ఆ అండ్ డోన్స్ ఖచ్చితంగా ఫాలో చేసుకుంటే మనకి తొంభై తొమ్మిది శాతం ప్రమాదానికి ఆస్కారం ఉండదు అదే కాకుండా మంచిగా ఏర్పాటు కూడా మనకి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది ఈ విషయాలు మేము చెప్పుకుంటూ ఒక కోరిక కూడా నా ఒకటే కాదు ఒక రెండు మూడు ఉన్నాయి ఈ ఇద్దరు అట్లాగే మన పోలీస్ సిబ్బంది అందరూ దాని ఈ ప్రోగ్రామ్ కి వచ్చిన అందరూ గణేష్ సమితి మెంబర్స్ మన ముస్లిం సోదరులు ఇతరులు అందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం ఫస్ట్గా అయితే మీరు కొందరు రిక్వెస్ట్ చేశారు కలెక్టర్ గారికి వేరే ఒకటి సమావేశం ఏర్పాటు చేయడానికి అది మీకు చెప్తున్నా యాక్చువల్గా ఈరోజు ఇది పోలీస్ ద్వారా ఇది పీస్ కమిటీ మీటింగ్ అని అనుకుని ఇది ప్లాన్ చేయడం జరిగింది తర్వాత రేపటికి కలెక్టర్ గారు కూడా యాక్చువల్గా ఒరిజినల్ ప్లాన్ చేశారు దాంట్లో అన్ని ఏర్పాట్ల సంబంధించి మీటింగ్ అని కానీ మీ దాంట్లోనే కొంతమంది రిక్వెస్ట్ చేశారు సో అట్లా ప్లాన్ చేసినాము కలెక్టర్ గారు కొన్ని రేగుల తర్వాత అది కూడా మీటింగ్ చేస్తారు డీటెయిల్ గా అది కూడా జరుగుతారు ఒకటి చాలా సంతోషం ఉంది ఇక్కడ దాదాపు మీరు అందరూ కూడా చెప్పారు దాట్ టోటల్ గా ఇమ్యూనల్ హార్మనీ శాంతి కొరక అంతా కూడా మంచిగా ఇక్కడ ఉంటుంది అని చాలా సంతోషం ఉంది అది లడ్డు దొంగతన అయిన తర్వాత దాని తర్వాత రకరకాలుగా ఊహాలు అట్లా జరుగుతాయి వాడు తీసుకెళ్లారు వాళ్ళు తీసుకెళ్లారు ఆ పార్టీ వాళ్ళు తీసుకెళ్ళారు ఏదో వేరే వేరే దాని మీద చెప్తారు చివరికి ఏదో సిసిటీవీ ఫుటేజ్ లో కనిపిస్తే వేరే విషయమే కనిపిస్తారు అందుకే సీసీటీవీ కెమెరా చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఓకే మీ బడ్జెట్ బట్టి పెట్టండి కానీ ఇది ఎందుకు మేము ఎందుకు పెట్టాలి అనేది చాలా అట్లా ఏం ఇది గతంలో పెద్ద చెల్లిందంటే నివజన చాలా అన్ని గ్రామాల నుంచి కోదా టౌన్ నుంచి సుమారు నియోజకవర్గంలో ఆరు వందల డెబ్బై ఎక్కువ సంవత్సరం జరిగింది